పరకామణి చోరీ కేసులో సిట్ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హాజరు కానున్నారు. కాసేపట్లో విజయవాడ CID ఆఫీసులో విచారించనున్నారు సిట్ అధికారులు. విచారణ కీలక దశకు చేరుకోగా ఎల్లుండితో ముగింపు. డిసెంబర్ 2న హైకోర్టుకు సిట్ నివేదిక పంపనుంది. పరకామణి చోరీ కేసులో నేడు సిట్ విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హాజరు కానున్నారు. కాసేపట్లో విజయవాడ CID ఆఫీసులో విచారించనున్నారు సిట్ అధికారులు. విచారణ కీలక దశకు చేరుకోగా ఎల్లుండితో ముగింపు జరగనుంది. డిసెంబర్ 2న హైకోర్టుకు సిట్ నివేదిక పంపనుంది.